ఇది దేవుని కూడా ఫ్రెండ్స్, దేవునికి ఇష్టపెట్టిన కూడా. ఎట్లా ఉంది చూడు, బిర్ర వంద బస్సు ఉంది. లేడు. నీయేనా రైతా వ్యాపారం
అయితే
పోతాయా? పని పోతాయా? ఎన్ని ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు రెండు. ఏం రేటు మీద ఉన్నాయన్న? ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఎంత అడుగుతారు?
లక్ష అడుగుతున్నారు.
లక్ష. ఎంతకైతే ఇస్తావా అన్న మరి ఫైనల్?
లక్ష పదిహేను, లక్ష ఇరవై.
లక్ష పదిహేనుకు. నీ నెంబర్ చెప్పనా?
Seven five seven five six nine three eight three seven.
Seven five three eight three seven. నీయేనా?
నాయన.
రైతా వ్యాపారమా? వ్యాపారమా? పని గ్యారంటా?
పని గ్యారంటీ.
ఎంత రేటు మీద ఉన్నాయి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. ఎంత అడుగుతున్నారు మరి ఫైనల్?
ఇరవై ఐదు అడుగుతారు. ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఎంతకైతే ఇసి పెడతావు మరా?
ఒకటికి ఇరవై పెడతా.
ఒకటి ఇరవై. మీ నెంబర్ చెప్పు.
Nine seven zero four double one seven two zero three.
Nine seven zero four double one seven two zero three. నీయే నాని?
నాయ.
ఏం రేటు మీద ఉన్నాయి? బిగ్ సైజులు ఉన్నాయి.
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. పని గ్యారంటా?
గ్యారంటీ.
ఇసుక బండికి ఇటు వెళ్తాయా?
జోరుగా.
ఎంత అడుగుతున్నారు మరే? పని గ్యారంటీ అంట ఫ్రెండ్స్, లక్ష ముప్పై అని చెప్తున్నాడు. ఎంతకైతే ఇస్తావు?
ఒకటి ఇరవై ఐదుకి అయితే ఇస్తా.
ఒకటి ఇరవై ఐదు. నీ నెంబర్ చెప్పు. నీ నెంబర్ చెప్పే ఫోన్ చేస్తారు.
నెంబర్ నాకు రాదు.
మరి వాళ్ళదన్నా చెప్పు, మీ వాళ్ళదన్నా చెప్పు.
ఆయన చెప్పమరు, ఆయన నెంబర్ చెప్పాను.
నీ నెంబర్ చెప్పే.
Double eight nine seven four three four eight four five.
Double eight nine seven four three four eight two four five. నీవేనా అన్నయ్య?
నాయన
ఏ ఊరి నుంచి వెళ్ళి తెచ్చినావు?
మోతుకురన్నా
మోత్కూరా. రైతా వ్యాపారమా?
రైతులే అన్నా.
రైతే. పని గ్యారంటా?
పని గ్యారెంటీ, ఫుల్ గ్యారెంటీ. ఇసుక బండి గ్యారెంటీ ఇస్తా, అరక గ్యారెంటీ ఇస్తా,
ఉసుక బండికైనా ఏం లేదు, అరకకైనా ఏం లేదు, గ్యారంటీ.
గ్యారెంటీ ఇస్తా.
ఎంతకైతే ఇస్తావు? ఎంత రేటు మీద ఉన్నాయి?
ఒకటి ముప్పై ఐదు ఉన్నాయి అన్న, ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఎంత అడుగుతారు?
ఒకటి ఇరవై దాకా ఆడుతురు.
ఒకటి ఇరవై ఐదు, ఒకటి ముప్పై ఐదు ఫైనలా? ఈ నెంబర్ చెప్పండి.
Nine seven zero three nine four double six five zero.
Nine seven zero three nine four double six five zero. కావాల్సిన వారు ఈ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకో ఇంకో జత కూడా ఉన్నది, ఇంకో జత.
పని గ్యారంటీ అని చెప్తున్నారు.